Welcome to ప్రశ్నించు TV channel.
ఇంకొకటి ఏంటి?
నమస్తే అండి అందరికీ. నా పేరు సి మాధవి, ఆదోని క్రాంతినగర్ అండి. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలకు ముగ్గులు వేయడం కానీ, ఇలా రంగులు అద్దడం కానీ ఏది కూడా తెలియదు. బట్ ఈ పండుగ ద్వారా అందరికీ, ఇప్పుడున్న పిల్లలు కూడా, ఈ జనరేషన్ కూడా అందరూ తెలుసుకోవచ్చు. ఇంకొకటి, మనం ముగ్గులు వేయడమే కాకుండా ఒక కాన్సెప్ట్ ఏదైనా ఒకటి మెసేజ్ ఇవ్వాలని ఒక నా ఉద్దేశం.
ఇప్పుడు మీరు ఈ ముగ్గు వేసినారు కదక్క, ఈ ముగ్గు వేసిన ఉద్దేశం ఏమో?
ఉద్దేశమా అంటే చాలా మంది వరకు తెలియదు కదండి. రైతులంటేనే చాలా చిన్న చూపు చూస్తారు కదా. అలా కాకుండా ఆ రైతు లేకపోతే మనకు ఇప్పుడు మెతుకు అనేది లేదు కదా. అలాగే జవాన్ కూడా లేకపోతే మన దేశానికి రక్షణ అనేది కూడా లేదు. నేను అలా ఒక మెసేజ్ ఇవ్వాలని కాన్సెప్ట్ చేస్తాను.
మీ పేరక్క?
సి మాధవి.
ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడానికి కారణం ఏమిటి?
కారణమా? అంటే నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. నేను ఎక్కడున్నా పార్టిసిపేట్ చేస్తాను. ప్రతి ఇయర్ కూడా ఒక 10 ఇయర్స్ నుంచి కూడా పార్టిసిపేట్ చేస్తాను. ఏబిఎన్లో కానీ ఎక్కడున్నా కూడా.
రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఒక షేక్ లాంటి మూవీ శివశంకర వరప్రసాద్ సినిమా రిలీజ్ అవుతుంది. ఈరోజు ఆ సినిమా సందర్భంగా సంక్రాంతి ముగ్గుల పోటీలు ఆదోని నియోజకవర్గంలో మన జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గౌరవ మల్లప్ప గారి ఆధ్వర్యంలో ఇక్కడ చిరంజీవి ఫ్యాన్ సీనియర్స్ మోసం అందరూ కలిసి కూడి ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మరి కొద్దిసేపట్లో మా ఇన్ఛార్జ్ మల్లప్ప గారు వచ్చిన తర్వాత బహుమతి ప్రదానం చేస్తున్నారు. అలాగే మా జనసేన పార్టీలో సైనికులకు కూడా కొద్ది ఆర్థిక సాయం కూడా ఈరోజు శివశంకర వరప్రసాద్ సందర్భంగా వారికి మన ఇన్ఛార్జ్ గారు చేయడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఈ ప్రోగ్రాం ఇక్కడ మహిళలు అందరూ జన సైనికులు ఆదోని నియోజకవర్గ ప్రజల సమక్షంలో జరుగుతుంది. అందరికీ ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు ఆదోని నియోజకవర్గ పట్టణ అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే సంక్రాంతి ఇంకా 4 రోజులు ముందుగానే మాకు ఈరోజు ఒక సంక్రాంతి పండగ మాదిరి ఉంది. జనవరి 11వ తారీఖున బ్లాక్ బస్టర్గా చిరంజీవి గారి సినిమా నిలబోతుందని చెప్పేసి మేము సగర్వంగా తెలియజేసుకుంటాం. నా పేరు జనసేన పార్టీ పట్టణాధ్యక్షుడు, నా పేరు మలశెట్టి రేణువర్మ.
సో ఈరోజు మన శంకర వరప్రసాద్ సినిమా విడుదల సందర్భంగా ఆదోని పట్టణం, కర్నూలు జిల్లా ఆదోని పట్టణం నందు ద్వారకా థియేటర్ నందు సంక్రాంతి పండగ ముందుగా వచ్చిందా అనే ఉద్దేశంతోన ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీకి కానీ పెద్ద సంఖ్యలో మహిళా మనులు, మహిళా రాణులు ఈరోజు పాల్గొనడం జరిగింది. ఆ పాల్గొన్న వారికి, ముగ్గులు వేసిన వారికి, మన సంస్కృతి సాంప్రదాయాలను దానిలో ప్రతిబింబించిన వారికి ఈరోజు మన ఆదోని నియోజకవర్గ incharge dynamic leader N Mallappa Nayakar గారు ఈ దానికి వచ్చి విచ్చేసి, వదినమ్మ అన్నగారు ఇద్దరు వచ్చేసి మహిళా మనులకి సన్మానించడం జరిగింది. వాళ్ళకి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ సందర్భంగా అన్న వదిన గారికి మన ఆర్గనైజర్స్ రమణన్న గారు, చిరుతారాజు గారు, నెక్స్ట్ రాజేష్ గారు సన్మానిస్తున్నారు. అన్న.
ఈరోజు ప్రీమియర్ షో ద్వారా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నటువంటి మన శంకర వరప్రసాద్, మన మెగాస్టార్, మన పద్మవిభూషణ్, మనందరికీ స్ఫూర్తిదాత, అభిమానులని సేవా మార్గంలో నడిపినటువంటి గొప్ప వ్యక్తి మన చిరంజీవి గారి సినిమా రిలీజ్ సందర్భంగా ఆదోని పట్టణంలో సంక్రాంతి పండగకు ముందు ఈ సినిమా రిలీజ్ అవుతూ ఉంది కాబట్టి సంక్రాంతి అంటేనే ఒకవైపు గుర్తొచ్చేది రైతులు, మరోవైపు మహిళలు. ఎందుకంటే మా ఆడపడుచుల ద్వారా ముగ్గుల పోటీని నిర్వహించాలి మా ఆడపడుచుల కోసం అని చెప్పి ఈ యొక్క ముగ్గుల పోటీని నిర్వహించడానికి ముందుకొచ్చినటువంటి మా మెగా సీనియర్ అభిమానులకు అందరికీ జనసేన పార్టీ తరఫున అలాగే మెగా అభిమానుల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఒక రకంగా చెప్పాలంటే ఒకవైపు సినిమా వస్తుందనే సంతోషము మాకెంతుందో, ఈరోజు ఈ ముగ్గుల కాంపిటీషన్లో మేము వచ్చి జడ్జ్ చేయాలన్నప్పుడు నేను కానీ మా వైఫ్ కానీ చాలా సతమతమైపోతున్నాం. చాలా టెన్షన్ పెట్టినారు ఈరోజు. అసలు ఏం జడ్జి చేయాలో అర్థం కావట్లేదు, అంత అందంగా ఉన్నాయి ముగ్గులు. కానీ ఇట్లా ముగ్గులు మా ఇంటి ప్రతి ఇంటిల్లిపాది ముందర ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి పండుగ అంటేనే హరిదాసు ఇంటి ముందరకు వస్తే ముందుగా కనపడాల్సింది గుబ్బిళ్ళు, ముగ్గులు. కాబట్టి నేను నిజంగా జడ్జ్ చేయలేకపోతున్నాను. సో అందుకే ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి జడ్జిమెంట్ని ఇస్తే అండ్ ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్స్ని నేను అనౌన్స్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడ అందరూ చాలా బాగా వేశారు. సో నాకు ఇది నేను ముందుగానే ఊహించుకున్నా, ఎందుకంటే మహిళలు నాతోటి అక్క చెల్లెళ్ళు ముగ్గులు వేయడానికి ముందుకు వచ్చినారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి సూపర్గా ఉంటుందని. But as of competition rules ప్రకారం 1, 2, 3 ప్రైజెస్ అనౌన్స్ చేసినాం కాబట్టి మిగతా వాళ్ళకు కూడా నేను కన్సోలేషన్ ప్రైజులు తీసుకొని వచ్చాను. ఎందుకంటే అందరివి బాగుంటాయి కాబట్టి అందరికీ ఒక మా తరపున ఒక బహుమతి ఇద్దామని చెప్పి. సో ఇప్పుడు నంబర్ ఫస్ట్ ఇది సెలెక్ట్ చేసుకునేటువంటి ప్రొసీజర్లో ఆ మెసేజ్ను కూడా దీంట్లో పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. ముగ్గుల్లో ఉన్నటువంటి రంగులు, వాళ్ళు వేసి వాళ్ళు పడినటువంటి కష్టము ప్రతి ముగ్గులో కనపడుతూ ఉంది. సో దాంతోపాటు మెసేజ్, ఒక మెసేజ్ని ఒక సమాజానికి ఇచ్చేటువంటి వాటిని కూడా దీన్ని కన్సిడరేషన్లో తీసుకొని ఈ యొక్క ప్రైజెస్ అనౌన్స్ చేయబోతున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే, దీంట్లో ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, actually this competition is organized by mega fans and only 3 prizes మాత్రమే మనం అనుకునింది. కానీ చూస్తూ ఉంటే ఎక్కడో ఒక దగ్గర ఆ పిల్లలు అక్కడ వేసినటువంటి ఒక ఆర్ట్ ఎక్కడ కూడా ఒక చిన్న మిస్టేక్ లేకుండా ఒక తెలుగుంటి ఆడపడుచుని అందంగా అక్కడ వేశారు కాబట్టి సో ఫోర్త్ ప్రైజ్ కూడా మేము యాడ్ చేసాము. సో వాళ్ళకు కూడా ఈ థర్డ్ ప్రైజ్కి ఈక్వలెంట్గా ఒక శారీని ఇవ్వబోతున్నాము. And the fourth prize goes to the number 4 of this competition. Actually ఈ రంగుల్లో ఉన్నటువంటి వాళ్ళలో fourth prize 4 and number 4 అమ్మా, ఆల్ the best అమ్మా, విష్ ఆల్ the best మీకు అందరికీ. Congratulations, congratulations. And fourth పేరు సంజన, సంజన ఫోర్త్ ప్రైజ్. అది ముగ్గు కాంపిటీషన్లో రోలో ఉన్నటువంటి number 4 number. Okay, and third prize goes to number 3, రోలో ఉన్నటువంటి నంబర్ 3. నంబర్ 3 ఎవరు పేరు?
ప్రియా, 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 ప్రియానా, ప్రియా,
Priya. Yes, number 3 third prize.
Priya.
అమ్మా కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్. అండ్
లేదు లేక ఇంకా ఉంది నా రాజన.
ఒక్క నిమిషం. అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి నంబర్ 6, ఇందులో ఉన్నటువంటి నంబర్ 6 ఎవరు?
ఎవరమ్మా? నంబర్ 6. 6 ఎవరమ్మా?
సెకండ్ ప్రైజ్ అమ్మా మీ పేరు? C Madhavi. And first prize goes to number 7, ఈ రోలో వేసినటువంటి నంబర్ 7.
ఎవరమ్మా? నంబర్ 7 ఎవరండమ్మా?
నంబర్ 7 పేరమ్మా, మీ పేరమ్మా?
ముందుకు రండమ్మా.
క్రాంతినగర్ వాసు,
అమ్మా సుమా మాధురి.
క్రాంతినగర్ వాసు.
అండ్ అందరూ కాంపిటీటర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ మా మనసులో మీరు బహుమతి పొందారు. యాక్చువల్గా మేము బహుమతి 1 2 3 అని ఇచ్చుకుంటూ పోతే అందరికీ ఇవ్వాలనిపిస్తూ ఉంది. బట్ అది కాంపిటీషన్ యొక్క రూల్స్ రెగ్యులేషన్కి విరుద్ధం కాబట్టి so 1 2 3 and we added number 4 also for this competition. Fourth prize కూడా యాడ్ చేసాము. అండ్ ఫస్ట్ ప్రైజ్ రా మెగా ఫ్యాన్స్ ఎవరి చేత్తో ఇప్పిండి పాప.
మీరే.